మీకు తెలుసు కదా స్వామివారి లడ్డు వేలంపాటలో మాకు లభించిన విషయం. స్వామివారి చేతిలో లడ్డుతో పాటు మరో లడ్డు కూడా మాకు నిర్వాహకులు ఇచ్చారు. ఈ సంవత్సరం స్వామివారి లడ్డూ ప్రసాదం మాకు లభించడం నిజంగా మా అదృష్టం. మేము తొలిసారిగా ఈ లడ్డు వేలంపాట దక్కించుకోవడం. అందుకే ముందుగా స్వామివారి లడ్డు తీసుకొని ఆ ప్రసాదాన్ని జిప్లాక్ కవర్లో పెట్టి మా స్నేహితులకి, మా ఏరియాలో భక్తులందరికీ పంచడం జరిగింది. అందరూ ఎంతో సంతోషంగా ఈ లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించారు. స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అందరికీ పంచే ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మా కుటుంబ సభ్యులందరూ ఎంతో సంతోషించారు. ఈ స్వామివారి లడ్డూ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఎంతో మంచి జరగాలని కోరుకుంటున్నాం. అంతే కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై బోలో గణేష్.